Hi hello welcome to Priya home cooking. ఈరోజు మనం చేయబోయే రెసిపీ రైస్ ఫ్లోర్తో మురుకులు చేయబోతున్నానండి. బియ్యం పిండితో ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే మురుకులు చేయబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మురుకులు ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సీ జార్లో వన్ బై ఫోర్త్ కప్ వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. వన్ బై ఫోర్త్ వరకు తీసుకున్నానండి ఈ పుట్నాల పప్పుని. ఇలా గ్ర పౌడర్లా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం పిండిని తీసుకున్నానండి. అలాగే ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు పౌడర్ని, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి one tablespoon red chilli powder వేస్తున్నాను. వన్ గ్లాస్ రైస్ ఫ్లోర్కి one tablespoon red chilli powder వేస్తున్నానండి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వాము వేస్తున్నాను. ఈ వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వాము వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసి వీటిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో ఇలా స్పైసెస్ అన్నీ వేసాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న నూనె వేసుకోవడం వల్ల మురుకులు అనేది విరిగిపోకోకుండా ఉంటుందండి. అందుకనేసి కొంచెం హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నానండి. ఈ వాటర్ని కూడా కొంచెం హీట్ చేసుకొని వేసుకోవాలి. లేదా మీరు మామూలు వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు హీట్ చేసుకున్న వాటర్ని వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేస్తున్నానండి. లోకి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ సాఫ్ట్గా తడుపుకోవాలి. చాలామంది ఈ పిండిని అంతా ఒకటేసారి తడుపుకొని వాటిని తడి క్లాత్తో క్లోజ్ చేసుకుంటారండి. అలా కాకోకుండా మనకు కావాల్సిన క్వాంటిటీలో కొన్ని కొన్ని వాటర్ వేస్తూ తడుపుకుంటే ఈ మురుకులు అనేది చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలా అంతా తడుపుకుంటే పిండి అనేది హార్డ్గా అయిపోతుంది. మనం మురుకులు వేసేటప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. అలా కాకోకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ తడుపుకోవాలి. పిండి అనేది ఇప్పుడు ఇలా సాఫ్ట్గా ఉండాలండి. అప్పుడే మురుకులు అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చక్రాల పావు తీసుకున్నానండి. ఒక హోల్ అనేది తీసుకున్నాను. ఇందులోకి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. అందుకనేసి ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండిని దీంట్లో పెట్టుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీంతో టైట్గా క్లోజ్ చేసుకోవాలండి.
ఇలా టైట్గా క్లోజ్ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి డైరెక్ట్గా వేసేస్తున్నానండి ఈ మురుకులు అనేది. మీరు ఇలా కా రాకపోతే ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని అందులో వేసుకొని మీరు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అలా అయినా వేసుకోవచ్చు అండి. అంతా వేసిన తర్వాత వీటిని వేసిన వెంటనే టర్న్ చేయకూడదు. వేసాక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలండి. వేసిన వెంటనే టర్న్ టర్న్ చేస్తే మురుకులు అనేది విరిగిపోతాయి. చాలామంది మురుకులు అనేది లేయర్స్ లేయర్స్గా వేస్తారండి. అలా కాకోకుండా ఇలా ఈవెన్గా మురుకులు అనేది వేసుకుంటే ఈజీగా కుక్ అవుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. అలా లేయర్స్గా వేయడం వల్ల లోపల పిండి అనేది అలానే ఉంటుంది. అలా కాకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మురుకులు అనేది వేసుకుంటే ఈజీగా డీప్ ఫ్రై అవుతుంది, అలాగే ఎంతో క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా డీప్ ఫ్రై అయినాక వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలానే మీడియం ఫ్లేమ్లోనే అన్ని మురుకులు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మురుకులను ఈవెన్గా కాకోకుండా కొంచెం లేయర్స్ లేయర్స్గా వేస్తున్నాను. ఇలా లేయర్స్గా వేయడం వల్ల కూడా మురుకులు అనేది క్రిస్పీగా వస్తాయి. కాకపోతే ఇలా డీప్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా లేయర్స్ లేయర్స్గా కాకోకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే మురుకులు అనేది ఈజీగా డీప్ ఫ్రై అవుతాయండి. ఇలా లేయర్స్గా వేయడం వల్ల మురుకులు డీప్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. టూ సైడ్స్ వీటిని మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అంతే అండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన మురుకులు రెడీ అయిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మురుకులు అనేది కొంచెం చల్లారికనే తినాలండి. అప్పుడే ఈ మురుకులు అనేది క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి మీద ఈ మురుకులు అనేది తింటే కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుందండి. అలా కాకుండా ఈ మురుకులు అనేది కొంచెం చల్లారిక తినండి, చాలా క్రంచీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.